ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. త్వరలోని స్థానిక సంస్థల ఎన్నికలు, సీఎం రేవంత్. స్థానిక సంస్థల ఎన్నికలను త్వరలోనే నిర్వహిస్తామని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. మహబూబ్ నగర్ సభలో మాట్లాడుతూ కాంగ్రెస్ కోసం కష్టపడిన కార్యకర్తలకు నామినేటెడ్ పోస్టులు ఇచ్చి న్యాయం చేస్తాం. కార్యకర్తల కోసం నేతలంతా పనిచేయాల్సిన అవసరం ఉంది. నేను కూడా రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తా అని వ్యాఖ్యానించారు. అంటే త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయని గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు సమాచారం. ఎస్, ఇక్కడ చూసినట్లయితే ఇకపై నేను కూడా ఆకస్మిక తనిఖీలు చేస్తా, సీఎం రేవంత్. ప్రభుత్వ ఉపాధ్యాయులకు సీఎం రేవంత్ హెచ్చరికలు జారీ చేశారు. ఇకపై తాను కూడా ఆకస్మిక తనిఖీలు నిర్వహిస్తానని స్పష్టం చేశారు. ఏ స్కూల్లోనైనా ఉపాధ్యాయులు లేకపోతే చర్యలుంటాయి. ఉద్యోగులకు మొదటి తారీఖున జీతాలు ఇస్తున్నాం. వేతనం తీసుకుంటున్నారు కాబట్టి తప్పనిసరిగా పనిచేయాలి. తప్పుంటే ఉన్నతాధికారులైనా చర్యలు తప్పవు. సెక్రటరేట్ నుంచి పంచాయతీ వరకు ఫేస్ రికగ్నిషన్ ఏర్పాటు చేస్తామని తెలిపారు. చాలా సంతోషం. ఉద్యోగులు టైంకి రావాలి, టైంకి వెళ్ళాలని చెప్పేసి అంటా ఉన్నారు. చాలా చాలా మంచి వ్యాఖ్య. అయితే ఉద్యోగులకు టైంకి ఇవ్వాల్సినటువంటి డిఏలు కానీ, పిఆర్సీలు కానీ, లేకపోతే ఇతర బకాయిలు కానీ ఎందుకు ఇవ్వట్లేదు, టైంకి ఇవ్వట్లేదు, ఎందుకు, కారణం ఏంటి? సో దీనికి ప్రభుత్వం కూడా సమాధానం చెప్పాలి. ఉద్యోగులను ఎప్పుడైతే టైంకి రండి, టైంకి వచ్చి టైంకి వెళ్ళండి అని చెప్పేసి అంటున్నారో వాళ్ళు టైంకి వస్తున్నారు, టైంకి వెళ్తున్నారు. మరి మీరు ఎందుకు మాత్రం టైంకి డిఏలు పిఆర్సీ ఇవ్వట్లేదో దయచేసి గమనించాల్సిందిగా ఉద్యోగులు కోరుతా ఉన్నారు. సో ఇదే న్యూస్ మనకు పేపర్లో రావడం జరిగింది. ఇది వచ్చేసి మనకు నమస్తే తెలంగాణ. ఉద్యోగులకు ఫస్ట్ కే జీతాలు ఇస్తున్నాం, పనిచేయాల్సిందే. పంచాయతీల నుంచి సచివాలయం వరకు ఫేస్ రికగ్నిషన్ యాప్. ఉద్యోగుల హాజరు నమోదు చేస్తా, నిర్లక్ష్యం వహిస్తే చర్యలు తప్పవు. ఇకపై ఆకస్మిక తనిఖీలు చేస్తా, అధికారుల సమక్షంలో సీఎం రేవంత్ రెడ్డి. 353.66 కోట్ల అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు. సో ఇది మనకు ఈ పత్రికలో రావడం జరిగింది. అయితే సో ఇలా అనడం మంచిదే కాదనను. కాకపోతే ఏంటంటే ఉద్యోగులు చేసేది ఏంటంటే మేము టైంకి వస్తాం, టైంకి వెళ్తాం, అన్ని వర్క్స్ చేస్తాం, కానీ మీరు నాకు టైంకి ఇచ్చేది ఎందుకు ఇవ్వట్లేదు అని చెప్పేసి ఉద్యోగులు అడుగుతా ఉన్నారు. అందులో ఎటువంటి తప్పే లేదు. సో వాళ్ళు ప్రభుత్వం ఏ విధంగా అయితే ఉద్యోగులు అనడం సరైందని భావిస్తుందో ఉద్యోగులు కూడా టైంకి ఇచ్చేటివన్నీ ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు కోరుకుంటా ఉన్నారు. అది కూడా సరైందే. సో మరి దాన్ని మీరు కూడా ఖచ్చితంగా నెరవేరిస్తే సంతోషం. డిఏలు కానీ, పిఆర్సీలు కానీ, అలాగే ఏదైనా ఈఎల్స్ ఒకసారి ఈఎల్స్ మనం సరెండర్ చేసుకున్నామంటే అది ఇప్పుడు సరెండర్ చేసుకుంటే నెక్స్ట్ సంవత్సరం కూడా పడుతుందో పడదో కూడా తెలియని పరిస్థితి. సో అలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు సో ప్రభుత్వం కూడా ఒకసారి ఉద్యోగుల పట్ల ఆలోచించాల్సిందిగా ఉద్యోగులందరూ కోరుతా ఉన్నారు. సో ఇది మనకి వార్త. మనకు మీ ఛానల్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.